అధికారం వచ్చినాక కుటుంబ ప్రభుత్వం అయితే మరో ముందడుగు వేసింది. గత ప్రభుత్వంలో ఏదైతే రేషన్ సంబంధించిన వెహికల్ అయితే ఏర్పాటు చేశారో ఆ వెహికల్కి సంబంధించి అవన్నీ తప్పుదారి పడుతున్నాయని చెప్పి ఆ వెహికల్ అన్నీ ఆపేసి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే సరికొత్తగా రేషన్ షాపులు అయితే ఏర్పాటు చేసింది. అయితే ఇప్పుడు రేషన్ షాప్ అయితే ప్రారంభించారు, నరసరావుపేట ఎమ్మెల్యే అరవింద బాబు ప్రారంభించారు. అయితే ఆయన మనతో పాటు ఉన్నారు, ఆయన మాట్లాడినట్టు తెలుసుందా సార్? గతంలో అయితే ఏదైతే వెహికల్స్ ఉన్నారో ఆ వెహికల్స్ ఆపేసి ఇప్పుడు రేషన్ సంబంధించిన షాపులు పెట్టారో వాటి గురించి ఏమంటారు?
అంటే గడిచిన 5 సంవత్సరాల్లో ఈ రేషన్ బియ్యాన్ని ఆటోల ద్వారా పంచేవాళ్ళు ఇంటింటి తిరిగి. దానివల్ల ఏంటంటే కొన్ని ఇళ్లలో పంచకుండా వాళ్ళే మిగిల్చుకునేవాళ్ళు, అదేవిధంగా వాళ్ళు లోకల్గా అమ్ముకునేవాళ్ళు. అందుకని ఇటువంటి కార్యక్రమాన్ని అవినీతి లేకుండా ఇవాళ ప్రభుత్వ రేషన్ దుకాణం ద్వారా నిత్యావసర వస్తువులు కానీ రేషన్ బియ్యాన్ని కానీ ఆ షాప్ దగ్గరే ఫిక్స్డ్గా ఇవ్వడం జరుగుద్ది. ఉదయం 8 నుంచి 12 దాకా ఇస్తారు. తర్వాత మధ్యాహ్నం 4 నుంచి 8 దాకా రేషన్ బియ్యాన్ని పంచుతారు. దీని ద్వారా ఏంటంటే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ షాప్ దగ్గరికి వచ్చి ఏ టైంలో కావాలంటే ఆ టైంలో వాళ్ళు మరి రేషన్ తీసుకుని వెళ్ళొచ్చు. రేషన్ కానీ పంచదార కానీ మరి ప్రభుత్వం తరపున నూనె కానీ ఇవన్నీ కూడా తీసుకోవచ్చు. కాబట్టి పారదర్శకంగా ఉండటానికి వీలుగా ఈ ప్రభుత్వ రేషన్ దుకాణాల్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు కూడా దీనికి సంతోషపడుతున్నారు. ఎక్కడ కూడా అవినీతి లేకుండా మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఏదైతే నారా chandrababu నాయుడు గారు, pawankalyan గారు ఉమ్మడి కూటమి ద్వారా ఏ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినా ప్రజలందరూ కూడా దాన్ని విజయవంతం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మళ్ళీ వాళ్ళు ఈ రేషన్ దుకాణాన్ని, ప్రభుత్వ రేషన్ దుకాణాన్ని ఓపెన్ చేయడానికి మరి కొన్ని వందల మంది జనం రావడం జరిగింది. ప్రభుత్వ పరంగా పేదల్ని ఆదుకోవడానికి ప్రభుత్వం ఏర్పడింది. కాబట్టి నారా chandrababu నాయుడు గారు, pawankalyan గారు ఎప్పుడు కూడా పేదల పక్షాన వారికి న్యాయం చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటారు.
ఈ రోజున నర్సరావుపేటలో ప్రజానాయకుడు నర్సరావుపేట శాసనసభ్యులు చేతుల మీదుగా ప్రజలకి రేషన్ షాపు ద్వారా రేషన్ బియ్యాన్ని అందించటం నిజంగా చాలా ఆనందంగా ఉంది. అరవింద్ బాబు గారు ఏదైతే ప్రజలకి సౌకర్యంగా ఉండే విధంగా అనుకున్నారో ఆ విధానంలో ప్రభుత్వం కూడా ఈ రోజున ప్రజల యొక్క కష్టాలని సుఖాలని తెలుసుకొని వారు ఏ సమయాన్ని వచ్చినా కూడా చెప్పినట్టు ఎమ్మెల్యే గారు చెప్పిన ఉదయం 8 నుంచి 12 గంటల వరకు వారికి తీరిన సమయంలో వచ్చి తీసుకుపోవచ్చు. వాటిని సక్రమంగా ఇవ్వాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఉందో వాళ్ళు ఒక దుర్బుద్ధితోటి కొన్ని కొన్ని వేల వాహనాలు కొని ఆ వాహనాల్లో వాళ్ళు కమిషన్ల కోసం ఆ రోజున ఆ వాహనాల్ని, అందుకే ఆ వాహనదారులు కూడా ఈ రోజున వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు ప్రభుత్వం ప్రజల కోసం ఉన్నది, మిమ్మల్ని మోసం చేయడానికి మీ దగ్గర కమిషన్ తీసుకోవడానికి ఆ రోజున ఆ ప్రభుత్వం ఆ విధంగా చేసింది. మీరు అక్కడక్కడ ధర్నాలు చేస్తున్నారు, ఆ ధర్నాలు చేయాల్సింది మీరు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి నేను తెలియజేస్తూ, ఇది ప్రజల కోసం పెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమం. ఎన్టీ రామారావు గారు ఆ రోజున కిలో 2 రూపాయల పథకాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు అందించారు. అటువంటి పథకాన్ని కొనసాగిస్తున్నాం ఈ రోజున. ఆ రోజున ఎన్టీ రామారావు గారు ఇది ఏదైతే చేశారో దాన్ని భారతదేశంలో కూడా ఈ రోజున అమలు చేస్తున్నారంటే అది ఆ మహనీయుడు ఆ రోజు ఆలోచించారు. దాన్ని ఈరోజు మన నర్సరావుపేటలో శాసనసభ్యులు చూశారు కదా, వారు కూడా ఈ రోజున ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడం వారి అదృష్టం. ఇది ప్రజల కోసం చేసే కార్యక్రమం అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారు. దానికి మేము కూడా చాలా ఆనందంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
డీలర్లకు సంబంధించి ఇప్పుడు షాపులు పెట్టారు కదా, ఈ డీలర్లకు సంబంధించి మీ నుంచి ఎలాంటి సూచనలు అయితే ఇస్తున్నారు?
అంటే జూన్ 1 నుంచి ప్రభుత్వ ఆదేశాల మేరకు ఫెయిర్ ప్రైస్ షాప్స్లోనే ఈ ఎసెన్షియల్ కమోడిటీస్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. జూన్ 1వ తారీఖు నుంచి, అంటే ప్రతి నెల 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు, తర్వాత సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు ఈ ఎసెన్షియల్ కమోడిటీస్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. సెలవు రోజుల్లో కూడా మనము ఈ పంపిణీ అనేది జరగడం ఉంటుంది. తర్వాత ఎవరైతే 60 ఏళ్ళ పైబడి, ఆ తర్వాత స్పెషల్లీ ఏబుల్డ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకు స్వయంగా ఇంటి వద్దకే వెళ్ళి ఆ సరుకులు డీలరే స్వయంగా అందించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా ఈ ఎఫ్పి షాప్స్ దగ్గరే వచ్చి ఎసెన్షియల్ కమోడిటీస్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
అమ్మ చెప్పండి, మామూలుగా గతంలో వెహికల్స్ అయితే ఉన్నాయి, ఇప్పుడైతే షాప్ అయితే పెట్టారు, దానికి దీనికి వ్యత్యాసం ఏందమ్మా?
అందరికీ నమస్కారం అండి. గత ప్రభుత్వంలో రేషన్ షాపులు ఒక రోజు 2 రోజులే ఉండేవి. కానీ అవి కూడా ఇంటి దగ్గరకు వచ్చి ఇస్తామంటారులే కానీ రేషన్ అయితే ఇవ్వరు. ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే పనికి పోయే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఫలానా టైంకే ఈ బండి ఎప్పుడు వచ్చిద్దో కూడా తెలియదు. ఆ బండి కోసం ఎదురు చూసి చూసి పనులు కూడా మానుకొని చాలా ఇదయ్యేవారు. 1-2 రోజులు 3 రోజులు మాత్రమే రేషన్ ఇచ్చేయి. కానీ మా నారా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా 1 నుంచి 15 తారీఖు దాకా రేషన్ బియ్యం ఇచ్చారు. ఇప్పుడు కూడా ఆయన హయాంలోనే మళ్ళీ 1 నుంచి 15 తారీఖు దాకా రేషన్ సరుకులు అందుబాటులో ఉంటున్నాయి. చాలా ఆనందంగా ఉంది. ఈరోజు నుంచి ప్రతి ఒక్క షాపు 1వ తారీఖు నుండి 15వ తారీఖు దాకా ఓపెన్లోనే ఉండిద్ది. దాంట్లో ప్రతి ఒక్కళ్ళు వచ్చి ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము.
ఇక్కడికి అందుబాటులో 15 రోజులు అందుబాటులో ఉండటం అనేది చాలా గణనీయ విశేషం అండి. ఎందుకంటే గతంలో ఒక రోజు 2 రోజులు మాత్రమే ఉండేవాళ్ళు. పనుల్లోకి వెళ్ళిన వాళ్ళు, ఊరికి వెళ్ళిన వాళ్ళకి ఇంకా ఆ నెల బండి వచ్చి వెళ్ళిందంటే రేషన్ ఉండేది కాదు. కానీ ఈరోజు 15 రోజులు మనకు అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరు కూడా రేషన్ తీసుకునేటట్లుగా పెట్టినందుకు ధన్యవాదాలండి.
అంతకుముందు గతంలో జరిగిన దానికంటే కూడా చాలా భిన్నంగా ఉంటుంది. కాబట్టి ఇది గతంలో ఉన్న పాత పద్ధతే, కాకపోతే తీసేసి మళ్ళీ మార్చడం జరిగింది. అది దానివల్ల ఇబ్బందులు కనపడ్డా అందరికీ అర్థమైంది. అంటే మళ్ళీ వారం రోజులు ఉండి మన 4 రోజులు తిప్పేసిన తర్వాత మళ్ళీ వస్తే రైస్ లేవనేవాళ్ళు, మళ్ళీ వేలు ముద్దలు వేసిపోయేవాళ్ళు, తర్వాత ఇస్తామని, మళ్ళీ అలా జరిగేది కాదు, వచ్చేవి కాదు. కానీ ఇవాళ పరిస్థితులు ఏంటంటే అలా కాదు. ఇక్కడ నుంచి 15 రోజుల వరకు కంటిన్యూషన్గా రైస్ కోట అనేది ఉంటుంది. అలాగే గతంలో మన chandrababu నాయుడు గారు ప్రకటించిన పథకాలతో పాటు ఇది కూడా మంచి ఒక కార్యక్రమం తీసుకొచ్చి వయసు మీద పడిన వాళ్ళకి, అంటే వికలాంగులకు కానివ్వండి, వయసు మీద పడిన వాళ్ళకి 60 సంవత్సరాలు 60-70 సంవత్సరాలు నడవలేనటువంటి వాళ్ళకి కూడా ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. రైస్ అనేది వాళ్ళు ఏమేమి ఉన్నాయో అవి మొత్తం కూడా వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అక్కడ చేర్చడం జరిగింది. సర్వీస్ అయితే చాలా బాగుంటుంది. గతంలో కంటే కూడా మా సర్వీస్ అనేది chandrababu నాయుడు గారు చాలా పకడ్బందీ చేస్తున్నారు కాబట్టి ఇది జనాలకి హర్షణీయమైనటువంటి విషయం అని చెప్పేసి మేము pawankalyan గారు, pawankalyan అని మానస కోరిక ఇది. ఇది కంపల్సరీగా ఆయన ఎవరికి.